రెండు నెలలు పడుతుందంట.
జనవరి పదహైదు, పదహారు పోతే పోవాలమ్మంగా.
ఆ?
జనవరి పదహైదు పదహారు.
చెరువు అన్నట్టుంది అబ్బా ఇది. చెరువును తలపిస్తుంది.
Yeah, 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 please sir.
ఆ, సార్, నేను భూమా అఖిలప్రియని మాట్లాడుతున్నాను సార్.
Yeah, yeah, yeah.
ఆ, సార్, ఏం లేదు, ఇక్కడ చాగలమర్రి మండలంలో నేలంపాడు గ్రామము, ఆ, మీ నోటీస్ కూడా వచ్చింటది. ఇది ఆ, వరద నీళ్ళు అన్నీ వచ్చేసి వాటర్ మొత్తము విలేజ్లోకి వచ్చేసింది సార్.
Okay.
వాళ్ళ ఇళ్లలోకి నీళ్లు పోయి from past three days they not able to మామూలుగా కుకింగ్ చేసుకున్నాను కూడా అవకాశం లేదు. మొత్తం నీళ్ళన్నీ బయటికి పోసేదానికి వాళ్ళకి ఆ, సరిపోతుంది. Last time also when same problem వచ్చినప్పుడు వాళ్ళకి ఆ, ఇంటికి ఫోర్ థౌజండ్ రూపీస్, తర్వాత సరుకులు అట్లా ఇచ్చినాము Past government లో.
Okay.
బట్ ఇప్పుడు ఎవరు కూడా రాలేదు కలెక్టర్ గారు. అట్లీస్ట్ ఎవరైనా మీ గవర్నమెంట్ సైడ్ నుంచి
I will I will I will send some
yeah yeah ఎవరైనా పంపిస్తే అట్లీస్ట్ క్రాప్ డ్యామేజ్ కూడా దాదాపుగా థౌసండ్ ఏకర్స్ వరకు అయింది.
crop damage also అది మనం ఎస్టిమేట్ చేస్తున్నాం. ప్రతి జిల్లాలో, ప్రతి మండలంలో ఎక్కడ జరుగుతుందో అది ఎస్టిమేట్ చేసేసి we are sending that.
ఓకే,
Okay, I will send somebody after.
అదే Send somebody collector గారు, because they are also asking government side నుంచి ఎవరు రావట్లేదు అని చెప్పి బాధపడుతున్నారు.
అది నేను చెప్తాను.
ఆ, అదే sir, okay okay thank you so much అండి.
Okay, I will tell. Okay okay.
Collector, ఇటువంటి వరదలు వచ్చినప్పుడు గ్రామాలలో ప్రజల పరిస్థితి ఏ విధంగా ఉంటుందో దానికన్నా ఎక్కువ ఇబ్బంది రైతులు పడుతుంటారు. ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఎన్నిసార్లు వరదలు వచ్చినాయి, ఎన్నిసార్లు పంట నష్టం జరిగింటది, ఇంతవరకు రైతులను ఆదుకునే కార్యక్రమం ఏది కూడా చేయలేదు. కానీ విచిత్రంగా ఎక్కడ లేనిది ఆలగడ్డలో రైతు భరోసా, రైతుకి భరోసా ఇవ్వడానికి ముఖ్యమంత్రి గారు రావడం అనేది చాలా విడ్డూరంగా ఉంది. ఈ రోజు ఆయన రావడము, ఈ విధంగా పంట నష్టము నేలంపాడు దగ్గర మొత్తం చుట్టుపక్కల దాదాపుగా వెయ్యి ఎకరాలు డ్యామేజ్ కావడం అనేది కూడా ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ ఇద్దరు ఉన్నారు. వాళ్ళు సీఎం దృష్టికి తీసుకుపోతారా, జగన్ దృష్టికి తీసుకుపోతారా? జగన్ దృష్టికి తీసుకుపోయినప్పుడు జగన్ ఏం చేస్తారనేది కూడా ఇప్పుడు వేచి చూడాలా. ఎందుకంటే ఈ దాదాపుగా వెయ్యి ఎకరాలు నష్టపోయిన రైతుల పరిస్థితి ఎవరు ఆదుకుంటారు? ఇప్పుడు నేను కలెక్టర్ కి ఫోన్ చేసేంత వరకు కలెక్టర్ కి ఇన్ఫర్మేషన్ లేదంట. ఇప్పటికిప్పుడు కలెక్టర్ ఫోన్ చేసి మిగతా అధికారులకు ఫోన్ చేసి అందరినీ తిడుతున్నాడు, మీరు చెప్పేది లేదా అని చెప్పి. వాలంటీర్ సిస్టమ్ ఉంది, సెక్రటరియట్ సిస్టమ్ ఉంది. ఈరోజు ఏ ఒక్క అధికారి కూడా, ఎంఆర్ఓ, ఎండిఓ ఎవ్వరు కూడా గ్రామాల్లోకి వచ్చి దాదాపు నాలుగు రోజులు అవుతుంది, గ్రామాలలోకి వచ్చి రైతుల కాడికి వచ్చి ఎంత పంట నష్టం జరిగింది, ఎంత ఎంతమందికి ఎంత నష్టం జరిగిందని రాసుకోరా అండి? ఇది కూడా మేము చెప్పాలా? మేము రావాలా? మేము గుర్తు చేయాలా మీకు? ఈరోజు చాలా నీచంగా తయారైంది రైతు పరిస్థితి. గతంలో రైతులు ఆత్మహత్య చేసుకుంటే అయ్యో పాపం అని చెప్పి ప్రభుత్వాలు వచ్చి ముందుకొచ్చి ఆదుకుని వాళ్ళ కుటుంబాలకు ఎంతో కొంత నష్ట కాంపెన్సేషన్ ఏదో ఇచ్చేది. కానీ ఇప్పుడు రైతులు చనిపోతే చాలా కామన్ అయిపోయింది. సర్లే రైతే కదా చనిపోయినాడు కదా అని చెప్పి ప్రభుత్వం పక్కన పెట్టే పరిస్థితికి ఈ రోజు రైతు పరిస్థితి రావడం జరిగింది. ఇప్పుడు ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఏం చేస్తారో అనేది చూడాలా. ఈ చుట్టుపక్కల గ్రామాలు కానీ రైతులు కానీ నష్టం జరిగిన ఏ ఒక్కరు కూడా రేపు పొద్దున మీరు ఈ సహాయం చేయకపోతే వీళ్ళకి రేపు పొద్దున వీళ్ళకి వీళ్ళు ఓటు వేయడానికి పక్కన పెట్టండి, మీరు ఊర్ల కాడికి వస్తే మిమ్మల్ని రాళ్ళు తీసుకుని కొడతారని చెప్పి కూడా ఎమ్మెల్యేకి ఎమ్మెల్సీకి మేము హెచ్చరిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు, మీకు మంచి అవకాశం. జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు, మీకు మంచి అవకాశము. ఏదైతే పంట నష్టం జరిగిందో ఆ ఫోటోలు ఆయనకు చూపించి మీరు ప్రజల్ని రైతుల్ని కాపాడుకోండి, ఆదుకోండి. లేదు అంటే మీ పని కూడా మేమే చేస్తాము. జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లా వస్తున్నారు, మేము మా ఇళ్ల కాడ మంచిగా పెయింటింగ్ చేసి పెద్ద పెద్ద బ్యారికేడ్స్ కడుతున్నారు. బ్యారికేడ్లన్నీ ఇరగొట్టుకొని ముందుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి ప్రయత్నం చేస్తాము. మమ్మల్ని అరెస్ట్ చేస్తారు, చేసుకోండి. కానీ జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లడానికి అన్ని కార్యక్రమాలు చేస్తామని చెప్పి కూడా హెచ్చరిస్తున్నాము. ప్రాంతంలో ఎప్పుడు పడినా కూడా నేలంపాడు గ్రామము చుట్టుపక్కల గ్రామాలు కూడా చాలా తీవ్రంగా ప్రజలందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితి కనపడుతుంది. దాదాపుగా వెయ్యి ఎకరాల పైనే పంట నష్టం జరిగింది. గ్రామాలలో మీరు చూస్తున్నారు ఈ విధంగా ఇళ్ల ముందర ఏ విధంగా నీళ్లు వచ్చేసి ఇంటి లోపలికి వెళ్ళడానికి కూడా ఇబ్బంది పడే పరిస్థితి కనపడుతుంది. కొన్ని ఇళ్లలోకైతే నీళ్లు వచ్చేసి అసలు వాళ్ళు ఉండలేని పరిస్థితి, వేరే వాళ్ళ ఇళ్లలో ఉండాల్సిన పరిస్థితి కనపడుతుంది. ఈరోజు గ్రామాలలో కొంతమంది ఇళ్ల కాడికి పోతే వాళ్ళ ఇళ్ల కాడికి పాములు వస్తున్నాయని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. ఈ రోజు ఇంత దారుణమైన పరిస్థితి ఈ నేలంపాడు గ్రామంలో ఉన్నా కూడా ఇంతవరకు ఏ ఒక్క అధికారి కూడా, ఒక వాలంటీర్ గాని ఒక సెక్రటరీ గాని ఎవ్వరు కూడా ఇక్కడికి తొంగి చూసి ప్రజలు పడే ఇబ్బందులు గాని సమస్యలు గాని ఏమున్నాయి, ఏం జరుగుతుంది అనేది కూడా పేపర్లలో మూడు రోజుల నుంచి వస్తున్నా కూడా ఎవరు పట్టించుకునే నాదుడు లేడు. ఎంతసేపు ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారని చెప్పి అక్కడ ఆర్భాటాలు అక్కడ సంబరాలు చేసుకుంటున్నారే తప్ప ఇక్కడ ప్రజలు పడే ఇబ్బందులు ఎవరు పట్టించుకోవట్లేదని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఏం నేలంపాడు గ్రామ ప్రజలు కానీ చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలు కానీ ఓట్లు వేయలేదా? మీరు ఈ గ్రామాలకి ఎమ్మెల్యేలు కాదా, ఎమ్మెల్సీ కాదా? మరి ఎందుకు ఈ ఈ ప్రాంత ప్రజల్ని మీరు పట్టించుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారని చెప్పి ఆడ ఆర్భాటాలు చేస్తున్నారు? పోనీ అక్కడేమన్నా మీరు నిజంగా ఫీల్డ్ మీద దిగి ఆర్భాటాలు చేస్తున్నారు అంటే ఆడ ఎవరైతే కాంట్రాక్టరు మాకు స్టేజ్ కి డబ్బులు ఇవ్వట్లేదు, అరేంజ్మెంట్ కి డబ్బులు డబ్బులు ఇవ్వట్లేదు అని చెప్పి మధ్యలో ఒకడు కాంట్రాక్టర్ పారిపోయినాడు. కలెక్టర్లు ఆర్టీఓలు మీకు ఫోన్ చేస్తే అది మాకేం సంబంధం, మీరు చూసుకోండి అని ఎమ్మెల్సీ గారు అంటారంట. అటు అది చూసుకోక ఇది చూసుకోక దాని సొట్టు దీనికి, దీని సొట్టు దానికి చెప్తున్నారు. అంతేకాకుండా గతంలో ఈ విధంగానే వరదలు వచ్చి నేలంపాడు గ్రామము మునిగిపోతే ఐదేళ్ల కింద మునిగిపోతే మేము మంత్రిగా ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇంటింటికి నాలుగు వేలు ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్క ఇంటికి నాలుగు వేలు ఇచ్చి అదే విధంగా సరుకులు కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళు వండుకోనాను కానీ లేకపోతే తిన్నాను కానీ ఇబ్బందిగా ఉందని సరుకులతో పాటు డబ్బులు కూడా ఇవ్వడం జరిగింది. నాతో పాటు కలెక్టర్ కూడా ఇట్లాంటి నీళ్లు వచ్చి ఇబ్బంది పడే ప్రతి ఒక్క వీధిలో కలెక్టర్ కూడా తిరిగినాడు. అది అసలు రెస్పాన్సిబిలిటీ లేకుండా గాలికి వదిలేసి ప్రజల్ని ఈ రోజు ఒక అధికారి కూడా నాలుగు రోజుల నుంచి ఇబ్బందులు పడుతున్న ప్రజలకు ఒక అధికారి కూడా రాలేదు అంటే ప్రజల మీద మీకు ఎంత ప్రేమ ఉందో, ప్రజల మీద ఎంత దృష్టి ఉందో మాకు అర్థమవుతుంది. ఈ రోజు కేవలం జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారని సొడ్డు చెప్తున్నారే కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే ఆ కార్యక్రమాలు కూడా దాదాపుగా నాకు తెలిసి రెండు కోట్ల రూపాయలు సంపాదించుకుంటారు. ఆ షాపులు పీకేసి డ్రైన్లు వేస్తున్నామని చెప్పి మొత్తం అల్ల కొల్లాలం చేసి పెట్టారు ఆళ్లగడ్డ మొత్తము. పోనీ ప్రజలు ఎవరైనా ముందుకు వచ్చి వాళ్ళ సమస్యలు చెప్పుకోవడానికి ముఖ్యమంత్రి గారు అర్జీలు తీసుకుంటారంటే పెద్ద పెద్ద బ్యారికేడ్లు కట్టేస్తున్నారు. ఏ విధంగా ఎందుకు వస్తున్నారు ముఖ్యమంత్రి గారు?
మన ఎంపీటీసీ
అమ్మా బాగున్నారా? ఏది ఇల్లు ప్రస్తుతానికి వాడుకోండి, తర్వాత కూడా ప్రభుత్వం తరపు నుంచి ఏదైనా ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తాను. నీళ్ళు వచ్చినాయా ఇళ్ళకి?
రాలేమ్మా, ఊరికే లేకపోతే బుగ్గ పుట్టిన ఎండో తప్పి ఇప్పటికేం రాలే.
పోయినసారి నాలుగు వేలు వచ్చింది, నాలుగు వేలు
ఇచ్చింది ఇచ్చే అనుకుంటున్నాం, ఇవ్వకుండా అనుకుంటామా?
ఇప్పుడు కూడా సరుకులు మీకు ఇళ్ళ కాడికి నీళ్ళు వచ్చినా రాకపోయినా సరుకులు పంపిస్తున్నాను. కూరగాయలు, బియ్యము, అవన్నీ ఆయిల్ ప్యాకెట్లు పంపిస్తున్నాను. ప్రస్తుతానికి వాడుకోండి. ఎక్కడైనా ఇప్పుడు ఇల్లు లేదంటున్నారు కదా, రేపు పొద్దున మన ప్రభుత్వం రాని ఇల్లు కట్టిద్దాంలే. ఏమా వెళ్ళొస్తాను, చూద్దామని వచ్చినాను.
గుంతలు గుంతలు ఉంటాయి.
మరి ఈ ప్రభుత్వం ఎవరైనా వచ్చి కలిసినారా?
అనకూడదు మేడం.
ఎవరు రాలేదు.
ఆ పొద్దు నువ్వు ఇచ్చినదే ఇప్పటి వరకు ఎవరే కానీ వచ్చి ఎరగలే. బాగోగులు అడగలే.
కలెక్టర్తో మళ్ళీ మాట్లాడినా నేను, చూద్దాం, ప్రయత్నం చేద్దాం.
అధికారులు వచ్చినప్పుడు
మన ప్రభుత్వం కాదు కదా, మన ప్రభుత్వం ఉంటే నేను ఇప్పటికి ఇప్పించేదాన్ని.
కొట్లాడేది.
ఏమంటే మన ప్రభుత్వం కాదు, ఆయన కూడా ప్రయత్నం చేద్దాము. మధ్యాహ్నం సరుకులు వచ్చి పంపిస్తాను, ప్రస్తుతానికి అది వాడుకోండి.
ఈ రోడ్డు ఒక్కటి బాగాలేదు మేడం. ఆడికి కొప్పులు కొప్పులు పట్టుకొని కొట్టుకుంటున్నారు మేడం. మాకు కేవలం ఇది ఒక్కటే మేడం, చుట్టూ ఇళ్ళల్లో బాగుంటాయి రోడ్డు, ఇది ఒక్కటి.
ఇళ్ళ కాడికి వచ్చినాయా నీళ్ళు? ఇప్పుడు అధికారులు కూడా ఎవరు రాలేదు. నేను కలెక్టర్తో ఫోన్ చేసి మాట్లాడాను. అధికారులు ఎవరో ఒకరు వస్తారు. ఇప్పుడు వచ్చినప్పుడు మీకు చెప్పండి నీళ్ళు ఎంతవరకు వచ్చినాయి. వస్తున్నాయి.
మాకు కూడా అట్లా సరుకులు అట్లా చేస్తారని చెప్పాలి. మధ్యాహ్నం సరుకులు వస్తాయి, వాడుకోండి. కలెక్టర్తో మాట్లాడి మీకు నష్టపరిహారం ఇచ్చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఎవరు రాలేదు ఇంతవరకు. నేను ప్రయత్నం చేస్తా, పోయినసారి ఇచ్చినట్టుగా ఇచ్చిమని మాట్లాడతాను. సరేనమ్మా? ఇదెంత అంతవరకేనా?
సంసారం అంటే
కలెక్టర్ వీళ్ళంతా ఈ జగన్ వస్తున్నాడని హడావిడిలో ఉన్నారు, ఎవరు పట్టించుకోవట్లేదు.
పట్టించుకోలే.
మధ్యాహ్నం నుంచి భోజనాలు నేను పంపిస్తాను, కూరగాయలు అవన్నీ నేను పంపిస్తాను, సరుకులు పంపిస్తాను.
సర్లే సర్లే సర్లే. మూడు రోజులు అనుకుంటున్నాం. అకల ప్రేమ నాలుగు వచ్చింది, అకల ప్రేమ నాలుగు వచ్చింది.
ఎప్పుడు అనుకుంటానా ఆమె ఇచ్చినది ఇంకా మర్చిపోకూడదు మనం.
మనం తప్ప ఎవరు చేసే వాళ్ళు కూడా లేరు ఇక్కడ, పట్టించుకునే వాళ్ళు కూడా లేరు. మొత్తము అన్ని చోట్ల అట్లే ఉంది కదా.
ఎవరు ఏం లేవమ్మా చిన్నమ్మా, ఎవరితో ఏం పని లేదు.
ఏమైనా కూర ప్రభుత్వం ఏదైనా కూరగాయలు సరుకులు ఏమైనా ఇస్తారని చెప్పిందా?
ఏం చెప్తున్నా మేడం ఇప్పటికైతే?
అధికారులు ఎంఆర్ఓలు ఎవరైనా
ఆహా, ఎవరు రాలేదు మేడం,
ఏదో మన వాళ్ళు వండుకొని నేను ఇళ్ళ వాళ్ళు వచ్చింటే మేము మాట్లాడినాం అంతవరకే.
ఎవరు రాలా.
ఏమి ఊళ్ళో నీళ్ళు పడినాయి ఎట్టట్ట వండుకుంటారని చేస్తారని ఒక్కదన్నా గ్రామస్తులు అనుకుంటున్నారా?
నిన్న నీళ్ళ మణికి మేడం, వాకిట్లోకి పాము జంపు పాము వచ్చింది.
కావచ్చు.
మా గుర్తు నేను నీళ్ళ మణికి
అప్పుడు ఎర్రగుంట్లలో వచ్చినట్లు ఈడి వరకు వచ్చినాయి నీళ్ళు. ఇది మూడో ఇది మూడోసారి నాలుగోసారి.
కాలుంది బస్.
నీళ్ళు రాకుండా ఇట్లా
తొలుకులు పోతాయి మేడం, తొలుకులు పోతాయి.
కలెక్టర్తో మాట్లాడి మీకు ఏర్పాటు చేస్తాను.
నాలుగైదు రోజులు పడుతుంది
ఇళ్ళని
ఈరోజు మధ్యాహ్నం కల్లా.
నా
మీ ఇళ్ళకి నీళ్ళు వచ్చినాయా?
అవి వస్తుంది కానీ ఇల్లు కొద్దిగా హైట్ లేపుతున్నారు, ఇబ్బంది ఉందని హైట్ లేపుతున్నారు.
అది కూడా ఇబ్బందే కదా, మళ్ళీ అంతా క్లీనింగ్ చేసుకొని నీళ్లు బయటకు వచ్చి. మధ్యాహ్నము అందరికి సరుకులు పంపిస్తున్నానమ్మా.
లేదు.